నమస్తే, welcome to Abhinav Bharath. A P కొత్త మద్యం పాలసీపై లిక్కర్ సిండికేట్లు కన్నేశాయి. గత ఐదేళ్లలో ప్రభుత్వం విక్రయించిన మద్యం నాణ్యత, ధరలపై ఎన్ని విమర్శలు ఉన్నా మద్యం ద్వారా లభించిన ఆదాయం మాత్రం గణనీయంగా పెరిగింది. ఐదేళ్లుగా మద్యం విక్రయాల ద్వారా వచ్చిన ఆదాయం చాలా వరకు ప్రభుత్వ ఖజానాకు చేరింది. ఇదే సమయంలో రాష్ట్రంలో ఏర్పడిన ప్రభుత్వం కొత్త మద్యం పాలసీని తెరపైకి తీసుకురావడంతో లిక్కర్ సిండికేట్లు జోరుగా ప్రయత్నాలు మొదలుపెట్టాయి. మద్యం దుకాణాలను దక్కించుకోవడానికి సిండికేట్లు తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నాయి. ఐదేళ్లుగా ప్రభుత్వమే నేరుగా మద్యాన్ని విక్రయించడంతో ఆదాయాన్ని కోల్పోయిన వ్యాపారులు, రాజకీయ నాయకులు, డిస్టిలరీలు కుమ్మక్కై కొత్త పాలసీని ప్రభావితం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఏపీ ప్రభుత్వానికి మద్యం విక్రయాలను మించిన ఆదాయ మార్గం మరొకటి లేదు. ఏటా ముప్పై ఆరు వేల కోట్ల రూపాయల ఆదాయం ఖజానాకు లభిస్తుండగా ఇందులో నాలుగో వంతు ఉత్పాదక వ్యయంగా పోయినా దాదాపు ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయంగా లభిస్తుంది. రెండు వేల పంతొమ్మిదికి ముందు మద్యం విక్రయాల ద్వారా వచ్చే ఆదాయంలో చాలా భాగం రాజకీయ నాయకుల జేబుల్లోకి వెళ్ళిపోయేదనే విమర్శలు ఉండడంతో మద్యం వ్యాపారాన్ని ప్రభుత్వమే చేపట్టడం ద్వారా రాష్ట్రానికి కాస్త మేలు జరిగిందనే చెప్పాలి. గతంలో మద్యం తయారీదారులు, విక్రయదారులు, లీజుదారులు, రాజకీయ నాయకులు సిండికేట్గా ఏర్పడి మద్యం దుకాణాలను తమ గుప్పిట్లో పెట్టుకునేవారు. రెండు వేల పంతొమ్మిది నుంచి వీటికి అడ్డుకట్ట పడింది. వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన మద్యం పాలసీతో ప్రభుత్వమే నేరుగా మద్యం విక్రయించేది. ఈ విధానం చాలా కాలం క్రితమే ఢిల్లీ, తమిళనాడు, కర్ణాటక వంటి రాష్ట్రాల్లో ఉంది. ఢిల్లీలో ఇటీవల లిక్కర్ పాలసీ స్కామ్ రాకముందు వరకు సమర్థవంతంగా ప్రభుత్వ దుకాణాల వ్యవస్థ నడిచేది. దీనివల్ల కల్తీ మద్యం, నాసిరకం విక్రయాలకు అవకాశం ఉండేది కాదు. ఏపీలో కూడా ఈ తరహా దుకాణాలను ప్రవేశపెట్టినా పూర్తిగా నగదుతోనే మద్యం విక్రయించడం, కొన్ని బ్రాండ్లను మాత్రమే అనుమతించడం ద్వారా కావాల్సిన వారికి మాత్రమే మద్యం అమ్ముకునే అవకాశం కల్పించారు. సాధారణంగా ఏ ఆహార ఉత్పత్తినైనా తయారీదారుడే స్వయంగా విక్రయించుకునే అవకాశం ఉండగా కేవలం మద్యం తయారీకి మాత్రమే ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. డిస్టిలరీలు తయారు చేసే మద్యాన్ని బేవరేజెస్ కార్పొరేషన్ ద్వారా దుకాణాలకు సరఫరా చేసి ఉత్పాదక వ్యయం కంటే వంద నుంచి రెండు వందల శాతం అదనంగా పన్నులు వేసి బ్రాండ్లను బట్టి నాణ్యత ఆధారంగా మద్యం విక్రయాలు జరుగుతుంటాయి. ఇందులో గరిష్టంగా ఎనిమిది శాతం వరకు దుకాణాలకు కమిషన్గానే వెళ్ళేది. గతంలో రెండు వేల పంతొమ్మిది వరకు వేలంపాట ద్వారా నిర్దిష్ట కాలపరిమితికి దుకాణాలను కేటాయించేవారు. గత ఐదేళ్లుగా ప్రభుత్వం మద్యం దుకాణాల ద్వారా విక్రయాలు జరుగుతున్నాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దాదాపు పదహారు వేల కోట్లుగా ఉన్న మద్యం ఆదాయం ఐదేళ్లలో ముప్పై ఆరు వేల కోట్లకు చేరింది. ఇందులో ఉత్పాదక వ్యయం, కమిషన్లు పోగా ప్రభుత్వానికి భారీగానే ఆదాయము సమకూరింది. అయితే డిస్టిలరీలను గత ప్రభుత్వంలో పెద్దలు చేజిక్కించుకొని భారీగా లాభపడ్డారనే విమర్శలు ఉన్నాయి. మద్యం వ్యాపారాల్లో సుదీర్ఘకాలంగా ఉన్న రాజకీయ నాయకులు కూడా ఒత్తిళ్లను తట్టుకోలేక వ్యాపారాల నుంచి పక్కకు తప్పుకున్నారని కూడా ప్రచారము జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిది వరకు అందుబాటులో ఉన్న బ్రాండ్లను రకరకాల కొత్త ఉత్పత్తులు అమ్మకాలకు వచ్చాయి. జనం తాము కోరుకున్న మద్యాన్ని కాకుండా ప్రభుత్వం విక్రయించిన దానిని మాత్రమే కొనే పరిస్థితి కల్పించారు. వైసీపీ ఓటమికి ఇదే ప్రధాన కారణమైంది. రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం పాత విధానాలకు స్వస్తి చెప్తూ తెలంగాణలో కొనసాగిస్తున్న మద్యం పాలసీని రాష్ట్రంలోనూ తీసుకొచ్చింది. దాంతో అప్పుడే లిక్కర్ కింగుల్లో సందడి మొదలైంది. టెండర్లు దక్కించుకునే ప్రయత్నాలకు పదును పెడుతున్నారు. ఇందులో భాగంగా సిండికేట్లు షురూ అయ్యాయి. గుడ్ will చర్చలు కూడా ముమ్మరంగా సాగుతున్నాయి. ప్రభుత్వం నిర్ణయించిన రెండు లక్షల రూపాయల నాన్ రిఫండబుల్ అమౌంట్ అని స్పష్టం చేసిన లిక్కర్ కింగులు తగ్గేదేలే అంటున్నారు. ఒక్కో షాపుకు పది వరకు టెండర్లు వేసేందుకు సిద్ధపడుతున్నారు. టెండర్ దక్కించుకునేందుకు ఎంతవరకైనా సరే తెగిస్తున్నారు. పాత బ్రాండ్ల పునరుద్ధరణ, ధరల తగ్గింపుపై ప్రభుత్వం ఇప్పటికే స్పష్టమైన ప్రకటన చేయడంతో అమ్మకాలు గతం కంటే మెరుగవుతాయన్న నమ్మకంతో మద్యం వ్యాపారస్తులు బహుళ టెండర్లపై కూడా ఆసక్తి చూపుతున్నారని సమాచారం. కొందరు మద్యం వ్యాపారులు ఇప్పటికే ఒక అవగాహనకు వచ్చారని, టెండర్ ఎవరికి దక్కినా పెట్టుబడి లాభాల్లో సమాన భాగస్వామ్యం ఉండేలా చర్చలు సాగుతున్నాయని సమాచారం. రాజకీయ నాయకులు తమ బినామీలను కూడా రంగంలోకి దింపేందుకు పావులు కదుపుతున్నారని, మరోవైపు షాపుల టెండర్ ఖరారైన వారికి గుడ్విల్ ఆశ చూపడం, దానికి లొంగకపోతే భయపెట్టైనా వశం చేసుకునే వ్యూహాలు పన్నుతున్నారని తెలుస్తుంది. ఇప్పటికే తక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో ఐదారు టెండర్లు వేసేందుకు, ఎక్కువ మద్యం విక్రయాలు ఉండే చోట్ల ఇరవై నుంచి ముప్పై దరఖాస్తులు వేసుకునేందుకు కూడా సిండికేట్లు సిద్ధమయ్యారని తెలుస్తోంది. టెండర్ల ప్రక్రియ పారదర్శకంగా జరుగుతుందని ప్రభుత్వం చెప్పినప్పటికీ తమ ప్రభుత్వమే అధికారంలో ఉండడం, గత ఐదేళ్లు పార్టీ అవసరాల కోసం ఖర్చు చేయడంతో తమకు ఎలాగైనా మద్యం షాపు కేటాయించాలని నాయకులు ముమ్మర ప్రయత్నాల్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే నియోజకవర్గాల వారీగా కొన్ని షాపులను కూడా సిండికేట్లు దక్కించుకున్నారనేది అందరికీ జగమెరిగిన సత్యం.
నాయకులారా, మీ పనితనం మీ అధినాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజలారా, మీ సమస్యలను మీ నాయకులకు తెలియజేయాలనుకుంటున్నారా? ప్రజా సమస్యల పరిష్కార వేదిక మీ Abhinav Bharath.